Hi friends, welcome to my channel. పారిజాతం నుంచి దీపని కాపాడి ప్రాణాపాయ స్థితిలో ఉన్న సుమిత్ర అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆఫీస్కు వెళ్ళిన సుమిత్రని చూసి జ్యోత్స్న అయితే, వచ్చావా మమ్మీ, ఇక్కడ జరుగుతున్న అన్యాయం చూడు అని అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఏం జరుగుతుంది జ్యోత్స్న అని సుమిత్ర అడుగుతూ ఉంటే, పని మనిషిని తీసుకువచ్చి సింహాసనం మీద కూర్చోబెడుతున్నారు మమ్మీ అని అనగానే, మరి ఇన్ని రోజులు సింహాసనం మీద కూర్చున్నా నువ్వేం చేశావు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. మమ్మీ, ఏంటి మమ్మీ, నీకు చేతకాదు కాబట్టే నిన్ను దింపేశారు, తనలో సమర్థత ఉంది కాబట్టే దీపని సింహాసనం ఎక్కిస్తున్నారు. ఇక్కడ మనిషిని బట్టి బంధాలను బట్టి కాదు, వాళ్ళ యొక్క వ్యక్తిత్వం బట్టి కూర్చోబెడతారు. ఈ కంపెనీని ముందుకు నడిపే సత్తా నీకు లేదు కాబట్టే నిన్ను దించేశారు, దీపని కూర్చోబెడుతున్నారు అని అంటూ సుమిత్ర జ్యోత్స్నకి షాకిస్తుంది. నీ కూతురికి అన్యాయం జరుగుతూ ఉన్నా కూడా నువ్వేం మాట్లాడవా సుమిత్ర అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అన్యాయం జరిగేలా చేసుకుంది తనే కదా అత్తయ్య గారు, తనకి అవకాశం ఇచ్చారు, మూడు సార్లు ఇచ్చారు, ఒక్కసారి కూడా కాదు. అయినా సరే తను తన అలవాట్లు కానీ తన ప్రవర్తన కానీ వ్యక్తిత్వం కానీ ఏదీ కూడా మార్చుకోలేదు. అందుకనే ఇప్పుడు దానికి తగ్గట్టే ఫలితం దక్కింది అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడు ఇదంతా విన్న దశరథ అయితే, నువ్వు వచ్చి నా కూతుర్నే సీఈఓ సీట్లో కూర్చోబెట్టాలి, దీప దీనికి అర్హత లేదు దీపకి అని అంటావేమో అని అనుకున్నాను సుమిత్ర అని దశరథ అంటూ ఉంటాడు. లేదండి, ఎందుకంటే దీప వెనకాల ఉన్నది కార్తీక్. అగ్రిమెంట్ పేరుతో కార్తీక్ని ముందుకు వెళ్లకుండా తన దగ్గరే పనివాడిలా ఉంచుకోవాలనుకునే స్వార్థంగా జ్యోత్స్న ఆలోచించింది. ఒకప్పుడు జ్యోత్స్న చేసిన పనికి మనం కూడా సమర్థించి చాలా పెద్ద తప్పు చేశాము. అంత తెలివితేటలు ఉన్న లండన్లో చదువుకున్న కార్తీక్ని కేవలం ఇంటి డ్రైవర్గా చేసిన జ్యోత్స్నని సమర్థించి చాలా పెద్ద తప్పు చేశాము. ఎన్నిసార్లు అవకాశం వచ్చినా కార్తీక్ మాత్రం డ్రైవర్ కిందే ఉంటానని అగ్రిమెంటు తన సొంతంగానే డబ్బులు కడతానని కూర్చున్నాడు. మరి దీపకి అగ్రిమెంట్కి సంబంధం లేదు కాబట్టి దీపని సీఈఓ చేయడమే కరెక్టు అని సుమిత్ర అంటుంది. అప్పుడే ఇక దశరథ అయితే దీప చెయ్యి పట్టుకొని నువ్వే తీసుకువచ్చి సీఈఓ సీట్లో కూర్చోబెట్టు అని దశరథ శివనారాయణ ఇద్దరూ కూడా సుమిత్రతో అంటారు. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. గ్రాని, మనం ఏం చేయలేమా అని అంటూ ఉంటే ఉన్న ఒక్క అవకాశం కూడా పోయింది. మీ అమ్మ వచ్చి నీకే సపోర్టుగా మాట్లాడుతుందని అనుకున్నాను, కానీ మీ అమ్మ దీపకి తన ఓటు వేస్తుందని అస్సలు కూడా నేను ఊహించలేకపోయాను అసలు కథ ఇలా మలుపు తిరుగుతుందని నేను అస్సలు కూడా అనుకోలేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. నేను చెప్పాను కదా మా మమ్మీ నాకు సపోర్ట్ చేయదని, కానీ నువ్వే బలవంతంగా మమ్మీని ఇక్కడికి తీసుకువచ్చావు అని జ్యోత్స్న అయితే తిట్టుకుంటూ ఉంటుంది. మొత్తానికి దీపని అయితే సీఈఓ సీట్లో కూర్చోబెడతారు. నేను సీఈఓ సీట్లో కూర్చున్నా ఈ కంపెనీ గురించి కానీ దీని గురించి ఏమీ నాకు తెలియదు, కానీ నా వెనకాల కొండంత అండగా మా బావే నన్ను నడిపిస్తాడు అని అంటూ దీప అయితే అందరికీ కూడా చెప్తుంది. మీ వెనకాల కార్తీక్ సార్ ఉండగా మీకేంటి మేడం భయం? మీరు ఎంత సమర్థులో మాకు తెలుసు. చదువుకోకపోయినా మీరు ఎంతగా తెలివిగా ఆలోచిస్తారో, వంటలు అవి ఎంత బాగా చేస్తారో, కస్టమర్ని ఎలా ఆకట్టుకోవాలో మొత్తం మీకు తెలుసు కాబట్టి మిమ్మల్ని సీఈఓగా ఒప్పుకున్నాము అని బోర్డు మెంబర్స్ అయితే చెప్తారు. అప్పుడే ఇక జ్యోత్స్న పారిజాతం కోపంగా బయటికి వస్తూ ఉంటారు. అలా బయటికి వస్తున్న జ్యోత్స్నని చూసి, చూడ్రా మేడం గారి ముఖం ఎలా వాడిపోయిందో, ఇన్ని రోజులు కూడా పాపం మనం మీద పెత్తనం చలాయిస్తూ తెగ అజ అజమాయిషీ చేసింది. సొంత వాళ్ళని ఈవిడి సమర్థతని అసలు కూడా లేదని చెప్పి ఓటు వేసేశారు. అయిన వాళ్ళే పరాయి వాళ్ళని తీసుకువచ్చి సీఈఓ సీట్లో కూర్చోబెట్టారు. ఇక దేనికి సరిపోతుంది ఈవిడి, ఇలా సోకులు చేసుకొని కారులో తిరగడానికి తప్ప అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అది విని జ్యోత్స్న అయితే ఏం కూసావురా అంటూ దగ్గరికి వెళ్ళి అక్కడ పనిచేసే అతన్ని కొట్టబోతూ ఉంటుంది. ఉన్నమాట అంటే ఉలికెంతు అన్నట్టు నువ్వు నన్ను కొడితే ఎలా మేడం, వెళ్ళి నిన్ను సీఈఓ సీట్లో నుంచి కూర్చోలో నుంచి తీసేసిన వాళ్ళని అడుగు అని అతనైతే సమాధానం చెప్తాడు. ఇప్పుడు నువ్వు కేవలం ఇక్కడ మా చైర్మన్ గారి మనవరాలు మాత్రమే, మా అసలు సీఈఓ దీపా మేడం అని అంటూ వాళ్ళైతే చెప్తారు. ఆ మాట విని జ్యోత్స్నని పారిజాతం అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతుంది. జ్యోత్స్నని పారిజాతం అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయి, ఏంటి జ్యోత్స్న పని వాళ్ళ చేత కూడా అనిపించుకుంటావా ఏంటి అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే నేను ఈ అవమానం తట్టుకోలేకపోతున్నాను కానీ ఇక నేను బ్రతికి అనవసరం అని అంటూ జ్యోత్స్న అయితే నిద్ర మాత్రల్ని మింగేబోతూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతం అయితే, ఎందుకే నువ్వు అంత కంగారు పడుతున్నావు, అంత తొందరపడుతున్నావు? కేవలం నువ్వు ఆ దీపని చూసి భయపడుతున్నావా? ఆ దీప ఎప్పటికీ కూడా ఈ ఇల్లింట్లో స్థానాన్ని సంపాదించుకోలేదు. అసలు ఆ దీప సీఈఓ అయితే ఏం చెయ్యాలనుకున్నానో తెలుసా అని కత్తిని చూపిస్తుంది. అప్పుడే జ్యోత్స్న అది చూసి, ఏంటి గ్రాని ఇదంతా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక దాన్ని నేను చంపబోతున్నాను అని అంటూ ఉంటుంది పారిజాతం. గ్రాని ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, అవునే అది ఎలాగా ఏంటో అన్నది నీకు తర్వాత చెప్తాను అంటూ పారిజాతం అయితే ఇక వచ్చేస్తుంది.
గ్రాని, నువ్వు నాకు తెలియకుండానే అసలు నాకు ఒక సలహా కూడా ఇచ్చావు. నీ చేతే ఆ దీపని చంపించి నా చేతికి మట్టంటకుండా మళ్ళీ నేను సీఈఓ సీట్లు కాదు ఏకంగా చైర్మన్గానే అవుతాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత ఇక మామూలుగా దీప అయితే శివనారాయణ ఇంటికి వస్తుంది. అప్పుడే ఇక దీపని చూసిన దశరథ, ఏంటమ్మా ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటాడు. అదేంటండి ఎందుకు అడుగుతారేంటి, వంట చేయడానికి వచ్చాను అని అనగానే, నువ్విప్పుడు restaurant group of company C E O అమ్మా, నువ్వు వంట చేయడం ఏంటి, ఇక నువ్వు వంట మనిషి కింద మానేసినట్టే అని అంటూ ఉంటాడు దశరథ. నా వాళ్ళకి నేను వంట చేయడంలో అది పనేముందండి, నేనేమి పని మనిషిగా రాలేదు, ఇంకా నాకు ఆఫీస్కి వెళ్ళడానికి గంట టైం ఉంది కదా అని అంటూ దీప అయితే లోపలికి వెళ్ళి వంట చేసుకుంటూ ఉంటుంది. ఇదంతా చూసి అప్పుడే ఇక సుమిత్ర అయితే దశరథతో ఇలా అంటుంది, తను సీఈఓ అయ్యానని ఇంత కూడా గర్వం లేదండి దీపకి అని అంటూ ఉంటుంది సుమిత్ర. అవును సుమిత్ర, తనలో ఇంత కూడా నాకు గర్వం కనిపించలేదు అని అంటూ ఉంటాడు దశరథ కూడా. అప్పుడే ఇక సుమిత్ర అయితే నేను గుడికి వెళ్ళొస్తానండి అని గుడికైతే బయలుదేరుతుంది. నాకు కూడా బయట పనుంది, నిన్ను గుడి దగ్గర డ్రాప్ చేసి నేను వెళ్తాను, తర్వాత క్యాబ్లో రా అంటూ దశరథ సుమిత్ర బయటికైతే వెళ్తారు. అప్పుడు ఇదంతా గమనించిన పారిజాతం అంటూ ఉంటుంది, ఇప్పుడే ఈ దీపని బయటికి పంపించాలి అని అనుకున్న పారిజాతం దీప దగ్గరికి వెళ్ళి నాకు ఫ్రూట్స్ అయ్యి అయిపోయాయి, బయటికి వెళ్ళి తీసుకురా అని అంటూ ఉంటుంది పారిజాతం. అదేంటి నిన్నే కదా తెప్పించాను అని అనగానే, నాకు అవి వద్దు, నాకు ఈరోజే ఫ్రెష్ కావాలి, వెళ్ళు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక దీప అయితే మార్కెట్కి వెళ్ళి ఫ్రూట్స్ తెద్దామని బయటికైతే వెళ్తుంది. ఇక ఇంట్లో ఎవ్వరూ లేరు, శివన్నారాయణ కూడా బయటికి వెళ్ళాడు అని అనుకుని జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది పారిజాతం. ఇక జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి, ఒసే జ్యోత్స్న, దాన్ని చంపడానికి నేను ముహూర్తం ఏమంటున్నావు గ్రాని అని అనగానే, అవునే దీపని చంపడానికి ముహూర్తం పెట్టాను, మరి కొద్దిసేపట్లో ఆ దీప చావడం మన కళ్ళారా చూస్తాము అని అంటూ ఉంటుంది పారిజాతం. ఈ పారిజాతం స్కెచ్ వేస్తే అసలు జరిగే తీరుతుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే గ్రాని ఇంతగా కాన్ఫిడెన్స్గా చెప్తుందంటే దీపకి ఏదో పెద్ద స్కెచ్ వేసింది. అయితే ఇప్పుడు దీప గురించి నేను గ్రానీకి చెప్పేస్తాను, ఇంకా కోపాన్ని పెంచుకుంటుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక గ్రాని నీకు ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి అది అని అనగానే, అసలు దీప ఎవరనుకుంటున్నావు గ్రాని, దీపే ఇంటి అసలు వారసురాలు అని చెప్తూ ఉంటుంది జ్యోత్స్న. అది విని పారిజాతం ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటే ఏంటే నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవును గ్రాని, దీపే ఈ ఇంటి అసలు వారసురాలు, అందుకే దీపంటే నాకు అంత కక్ష అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. అయితే ఈరోజు నేను మంచి పనే చేస్తున్నానన్నమాట, పద ఆ దీప చావడం మన కళ్ళారా చూడాలి అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇక జ్యోత్స్న పారిజాతం గదిలో నుంచి బయటికి వస్తూ ఉంటే పక్కనే అదంతా విని షాక్ అయిపోయి వాళ్ళకి కనిపించకుండా నుంచొని ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక శివన్నారాయణ, వీళ్ళిద్దరూ ఇంత దుర్మార్గులా, అంటే జ్యోత్స్న నా మనవరాలు కాదు, దీపే నా ఇంటి వారసురాలా, నా వారసురాల్ని చంపడానికి వీళ్ళిద్దరూ ప్లాన్ చేశారా, ఎలాగైనా సరే దీపని కాపాడుకోవాలి, ముందు కార్తిక్కి ఫోన్ చేస్తాను. కార్తిక్, దీప ప్రమాదంలో ఉంది, నువ్వు త్వరగా దీపకి ఫోన్ చేసి జాగ్రత్తగా ఉండమని చెప్పు, నేను అక్కడికి వస్తున్నాను, మన ఇద్దరం కలిసి దీపని కాపాడాలి అని అంటూ ఉంటాడు. ఏమైంది తాత అని అడుగుతూ ఉంటాడు కార్తిక్ అయితే. అప్పుడే ఇక శివన్నారాయణ, తరువాత చెప్తాన్రా, ముందు నా మనవరాల్ని కాపాడుకోవాలి అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. తాత ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, తన మనవరాల్ని కాపాడుకోవాలి అని అంటున్నాడేంటి, అసలు ఏం జరుగుంటుంది, దీప ఏం ప్రమాదంలో ఉందని వెంటనే ఇక దీపకి ఫోన్ చేస్తాడు. దీప ఫోన్ అయితే ముందు లిఫ్ట్ చేయదు, తను బ్యాగులో అయితే ఆ ఫోన్ను వేసేసుకుని కూరగాయలు కొంటూ ఉంటుంది. ఇంతలో జ్యోత్స్న పారిజాతం అయితే దీప దగ్గరికైతే వచ్చేస్తారు. అప్పుడే ఇక నలుగురు రౌడీలను పురమాయిస్తుంది దీపని చంపడానికి పారిజాతం. అదిగో ఆ నలుగురు దీపని ఫాలో అయ్యి ఎవరూ లేని చోట దీపని వాళ్ళు కత్తితో పొడిచి వెళ్ళిపోతారు అని పారిజాతం జ్యోత్స్నతో అంటుంది. నువ్వు సూపర్ గ్రాని, మంచి పని చేశావు అని అంటూ పారిజాతాన్ని పొగుడుతూ ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న అలా పొగిడిన తర్వాత అప్పుడే ఇక పారిజాతం అయితే పద వెళ్దాం అని అంటూ వెళ్ళబోతూ ఉంటారు. వెనకాలే దీపని ఫాలో అవుతూ ఉంటారు. ఈలోగా గుడి నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది సుమిత్ర. ఇక దీపని ఫాలో అవుతూ వెళ్తున్న రౌడీలనైతే చూస్తుంది. దీప వెనకాల రౌడీలు వెళ్తున్నారే, దీప చూసుకోవడం లేదు, దీప అంటూ ఇక పిలుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంతలో ఇక రౌడీలని దీప అయితే చూసేస్తుంది. దాంతో సుమిత్ర ఆగిపోతుంది. దీప రౌడీల్ని చూసేసింది అని అనుకుంటూ ఇక రౌడీల్ని చూసి ఆ రౌడీలు తన మీద దాడి చేయంగానే దీప అయితే రౌడీలను చితకబాదుతుంది. ఎవర్రా మీరు, మిమ్మల్ని ఎవరు పంపించారు అంటూ ఆ రౌడీల మీద మహంకాళిలా విరుచుకుపడుతుంది. ఇక ఆ రౌడీల్ని అలా చితక బాదుతూ ఉంటే అప్పుడే ఇక పారిజాతంతో జ్యోత్స్న అయితే, గ్రాని ఇది అంత తేలిగ్గా ఎలా చేస్తుంది గ్రాని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. పారిజా ఒసే జ్యోత్స్న, ఇప్పటి వరకు కూడా దీప ఏదో కార్తీక్ భార్య అని నిన్ను నీకు అన్యాయం చేసిందని, నీ సీఈఓ సీట్ని కార్తిక్ని కూడా తను దక్కించుకుందని కోపమే నాకుండేది. కానీ ఇప్పుడు ఈ దీపే ఆ ఇంటి వారసురాలని తెలిసాక దీని మీద కోపం నాకు వంద రెట్లు ఎక్కువయ్యింది. ఇది కానీ బ్రతుకుంటే ఇప్పుడు నేను బిడ్డల్ని మార్చేశాను కదా ఆస్తి కోసం, దానికి విలువ ఉండదు. దీన్ని వెంటనే నేను ఫినిష్ చేయాల్సిందే అని అంటూ తన దగ్గర ఉన్న కత్తిని తీసుకొని దీప వెనకాల నుంచి వెళ్ళి పొడవబోతూ ఉంటుంది. అప్పుడే అది చూసిన సుమిత్ర అయితే వెంటనే ఇదేంటి అత్తయ్య గారు కత్తి పట్టుకొని దీపని చంపడానికి వస్తున్నారు అని పరిగెత్తుకుంటూ ఇక సుమిత్ర అయితే వస్తుంది. దీపని అలా పారిజాతం పొడవబోతూ ఉండగా ఇక సుమిత్ర అయితే దీపకి అడ్డుగా నిలబడుతుంది. దాంతో ఇక దీపకి గుచ్చుకోవాల్సిన కత్తి కాస్త సుమిత్రకి గుచ్చుకుంటుంది. తను పొడిచింది దీపని కాదు సుమిత్రని తెలుసుకున్న పారిజాతం వెంటనే ఇక చెయ్యి వదిలేస్తుంది. ఒక్కసారి కడుపులో పొడవడంతో గాయంతో కుప్పకూలిపోతుంది సుమిత్ర. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఇదేంటి మమ్మీ వచ్చింది అని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ అలాగే శివనారాయణ ఇద్దరు కూడా వస్తూ ఉంటారు. అప్పుడే ఇక వాళ్ళిద్దరిని చూసి గ్రాని తాత బావ ఇద్దరు కూడా వస్తున్నారు గ్రాని అని అంటూ ఉంటుంది. జ్యోత్స్న ఇదేంటే వీళ్ళిద్దరు ఇప్పుడెందుకు వస్తున్నారు? అసలు దీపని చంపుదామనుకుంటే ఈ సుమిత్ర అడ్డుపడిందేంటి, ఇప్పుడు ఏం చేద్దాము అని పారిజాతం జ్యోత్స్న ఇద్దరు కూడా వణికిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.